Welcome to ZB9 news. September 12వ తేదీన జేఏసీ పిలుపు మేరకు జరగబోయే చలో ప్రజా భవన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, కోల్ బెల్ట్ క్షేత్రంలో ప్రతి కాంట్రాక్ట్ కార్మికులు హాజరు కావాలని తెలంగాణ కాంట్రాక్ట్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మద్దెల శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
12 తారీఖు రోజు శుక్రవారం రోజు జరగబోయే తలపెట్టిన జేఏసీ తలపెట్టిన చలో ప్రజాభవన్ ప్రోగ్రాం కాంట్రాక్ట్ కార్మికులు సింగరేణి ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికులు సోదర సోదరీమణులు ఖచ్చితంగా హాజరు కావాలి. ప్రజాభవనం ఉన్న మినిస్టర్స్ని మన సంఖ్యను మన బలాన్ని మనము చూపించి మాకు మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చంటయ్యా అని చెప్పి మనము మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి రేపు జరగబోయే చలో ప్రజాభవన్ ప్రోగ్రాన్ని ప్రతి ఒక్క కార్మికుడు వారి సొంత సమస్యగా పరిగణనలోకి తీసుకొని, వారి కుటుంబ సమస్యగా దీన్ని పరిగణనలోకి తీసుకొని ప్రతి ఒక్క కార్మికుడిని చైతన్యవంతుడిని చేసి ప్రజాభవన్కి తరలించే విధంగా మీరే అందరూ ముందుండి మంచి చర్యలు తీసుకొని వారందరినీ తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలని చెప్పి మా కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్న ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడిని సోదర సోదరి మేము మా జేఏసీ పక్షాన, మా తెలంగాణ కాంట్రాక్ట్ కార్మిక సంఘం పక్షాన మేము ఖచ్చితంగా మనవి చేస్తున్నాము. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా కట్టు బానిసల వలె మనకు ఎంత జీతం ఇచ్చినా, టైంకు కరెక్ట్ జీతం ఇచ్చినా ఇవ్వకపోయినా, మనకు రావాల్సిన హక్కులు ఇవ్వకపోయినా, మన కుటుంబాల పోషణ కొరకు మనము జీవించడానికి మనము ఈ వెట్టి చాకరీ చేయడం జరిగింది. ఈ వెట్టి చాకరీ ఎవరు బతుకుతున్నాయంటే సింగరేణి యాజమాన్యం థర్డ్ పర్సన్ అని చెప్పి కాంట్రాక్ట్ బేసిక్లో ఇచ్చేసి కాంట్రాక్టర్ను బతికించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దీన్ని మనం ఎంతైనా ఖచ్చితంగా కార్మికులు చైతన్యవంతులై కార్మికులు ఒక తాటి మీద ఉండి దీన్ని అంతా మనము మన అండలో తీసుకొచ్చుకొని ఖచ్చితంగా మన జీతాలు పెంచుకునే విధంగా మనము ఐక్యంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కార్మిక సోదరుల సోదరిమణులారా, ఈరోజు చెప్పేది ఏంటంటే రేపు ప్రజాభవన్ ముట్టడి జేఏసీ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తరలి రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే మనము విడివిడిగా ఉండి వేరే వేరే సంఘాలలో ఉండి మనము కలిసి కట్టుగా లేమని చెప్పి యాజమాన్యం కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి మనల్ని చిన్న చూపు చూస్తున్నాయి. గతంలో 18 రోజులు సమ్మె విజయవంతం చేసిండ్లు, ఆ ఘనత మా కాంట్రాక్ట్ కార్మికులకు దక్కింది. ఎందుకంటే ఆ రోజు చేసిన 18 రోజుల సమ్మె సింగరేణి యాజమాన్యము మరియు ప్రభుత్వ పరంగా అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానివ్వండి, వాళ్ళు మనకు దొంగ మాటలు చెప్పి సమ్మెను విరింపజేసిన చరిత్ర అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఎందుకంటే 18 సమస్యలు, 18 డిమాండ్లు పరిష్కరించి దాంట్లో ఏ ఒక్క డిమాండ్ కూడా ఇప్పటికి కూడా అమలు చేయకుండా తప్పు మార్గం తలదించుకొని తిరుగుతున్న వాళ్ళు.
కాబట్టి ఆ డిమాండ్లతో పాటు ఇప్పుడు మనకు 22వ జీవో కూడా ఖచ్చితంగా అమలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. 22వ జీవో గతంలోనే కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అమలైంది. దాన్ని గెజిట్ చేయకుండా కేసీఆర్ గారు మనకు తీరని ద్రోహాన్ని చేసిండు. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు మనకు ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానము ఖచ్చితంగా నెరవేర్చుకునే విధంగా మనం వాళ్ళని గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజు ఉన్న రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మన భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసినప్పుడు కానివ్వండి, కార్మికుల సమస్యలు మాకు అన్ని తెలుసు అని చెప్పిండ్రు. అదేగా మన శ్రీధర్ బాబు గారు కూడా, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు కూడా ఖచ్చితంగా ప్రతి మీటింగ్లో ఎలక్షన్ల ముందు మేము జీతాలు పెంచిపిస్తాము, పర్మనెంట్ చేస్తాము, మేము 22వ జీవో అమలు చేయిస్తామని చెప్పిండ్రు. అయ్యా, మాకు 22వ జీవో ఇవ్వకపోయినా పర్లేదు, మాకు రావాల్సిన కోల్బెల్ట్ ప్రాంతంలో పనిచేస్తున్న బొగ్గు గనులలో మేము పనిచేస్తున్న ఇదివరకు ఉన్న 8 రాష్ట్రాల్లో అమలైన హైపవర్ కమిటీ వేతనాలు మాకు ఎందుకు ఇస్తలేరని మీరు అడుగుతున్నాం. సింగరేణి సంస్థ ఒకటెందుకు ఇవ్వలేదు అని చెప్పి ఈరోజు అడుగుతున్నాము. 8 రాష్ట్రాలలో అమలైనప్పుడు 2023లో, 2003లో, ఇప్పుడు మనకు ఇప్పుడు 2025కి వచ్చేసరికి కూడా ఇంతవరకు కూడా ఎవరు కూడా దాని మీద నోరిప్పుతలేదు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం కూడా దొంగ మాటలు చెప్తుంది. వాళ్ళ నాయకులు కూడా కార్మికుల దగ్గర తిరిగి మేము ఖచ్చితంగా మీ జీతాలు పెంచుతామంటారు. ఎగబడాయా? కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది. వీళ్ళు చేస్తా అంటే ఎవరు ఆపేదిగా మరి? మా కార్మికులు ఆపుతున్నా, మేము ఆపుతున్నామా? మాకు సమాధానం చెప్పవలసిన అవసరము మా ట్రేడ్ యూనియన్ నాయకులకు కూడా చెప్తున్నాము. పర్మనెంట్ ట్రేడ్ యూనియన్ నాయకులారా, మీకు కూడా చిత్తశుద్ధి ఉంటే మీరు ఖచ్చితంగా కోల్కతా హైపవర్ కమిటీ వేతనాల బోర్డులో కూకున్న బోర్డు సమావేశంలో ఖచ్చితంగా మా కాంట్రాక్ట్ కార్మికుల ప్రస్తావన తీసుకురండి. కాంట్రాక్ట్ కార్మికుల ప్రస్తావన అమలైనాకనే మేము ఏదైనా కానీ ఒప్పుకుంటామని చెప్పి అప్పుడు మాట్లాడలేదు ఎందుకని అని నేను అడుగుతున్నా. కాబట్టి కార్మిక సోదరులు సోదరీమణులందరూ ఒక తాటి మీద ఉండి ఇప్పుడు రేపు తలపెట్టిన చలో ప్రగతి భవన్ను మనము విజయవంతం చేసుకోవాలి. అదే కాకుండా రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు కూడా మొన్న రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మొన్న జరిగిన పాదయాత్ర ఒకటి, వినాయక చవితి ఒకటి, ఈరోజు వినాయక నిమజ్జనం ఉండడం వలన ఈ ఎక్స్టెన్షన్ ప్రోగ్రాము క్యాన్సిల్ అవ్వకుండా వస్తుంది. కాబట్టి ఇప్పుడు సెప్టెంబర్ 12 తారీఖు రోజున మనం శుక్రవారం రోజున ఖచ్చితంగా ప్రజాభవన్కు మనం పోవాలి. రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు కానివ్వండి, అదే అసెంబ్లీలో మాట్లాడిన విధంగా ఈరోజు మన కార్మికుల పక్షాన మనతో కలిసి ఖచ్చితంగా కోల్బెల్ట్ ప్రాంతం ఎమ్మెల్యేలను అందరినీ ఒకటి ఏకం చేసి మనకు జీతాలు పెంచిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు జేఏసీ పక్షాన కార్మికులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా కార్మిక సోదరులారా, మీరు అందరూ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై తెలంగాణ.